రాత్రికాల ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, దీర్ఘశాంతం కలిగిన మా తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, సమస్తము బాగుగా చేసే దేవుడవు తండ్రి, సర్వాధికారములు కలిగిన దేవుడవు, సర్వ సృష్టికి కారణభూతుడైన దేవుడవు, అద్భుతములు చెయ్యు దేవుడవు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడవు, ఇశ్రాయేలీలు చెయ్యు స్తోత్రముల మీద ఆసీనుడవయ్యున్న దేవుడవు, ఆకాశం మహాకాశం పట్టజాలని దేవుడవు, ఆదియు అంతమునయున్న దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. మా పాపాన్ని బట్టి మాకు రావలసిన శిక్షను మీరు భరించినారు దేవా. మాకు బదులుగా ఆ కలవరి సిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డల మొరలకు మీరు చెవియొగ్గండి దేవా. వారి అక్కరలు కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, అనేకమైన పోరాటాల మధ్య, యుద్ధముల మధ్య, శోధన బాధల చేత కృంగిపోతున్న బిడ్డలను, కన్నీరు కారుస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కుటుంబంలో ఆర్థిక కొరతలున్నాయని, అనారోగ్యం వెంటాడుతుందని, అప్పుల ఊబిలో ఉన్నామని, ఇరుగు పొరుగు వారి నిందలను, సూటిపోటి మాటలను భరించలేకపోతున్నామని, బంధువులు ద్వేషిస్తుంటే ఆ బాధ తట్టుకోలేకపోతున్నామని, స్నేహితులు ముఖం చాటేస్తున్నారని, ఉద్యోగ స్థలంలో హాని కలిగించే మనుషులు, వారి మాటల చేత నొప్పించేవారు, పని ఒత్తిడిని కలిగించేవారు, జీతాలు ఇవ్వకుండా మోసం చేసేవారుంటున్నారని, వ్యాపారంలో నష్టాలను కలిగించాలని ప్రయత్నించే వారుంటున్నారని, అయ్యా ఇలా చెప్పుకుంటూ పోతే నీ బిడ్డలమైన మాకు ఎంతో మంది విరోధులు, ఎన్నో బాధలు, కష్టాలు, హృదయంలో నెమ్మది లేదు దేవా, సంతోషం కరువవుతుంది ప్రవ్వా, ఉద్యోగంలో వ్యాపారంలో అభివృద్ధి లేదు ప్రవ్వా, ఎన్నో కొరతలు దేవా. అయ్యా, సంవత్సరములు గడిచిపోతున్నాయి, మాసములు గడిచిపోతున్నాయి, దినములు గడిచిపోతున్నాయి, కానీ మా బ్రతుకులలో మార్పు రావడం లేదు, మా స్థితిగతులు మారడం లేదు. అయ్యా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా ఆత్మీయ నేత్రములు వెలిగించండి దేవా, ఆత్మీయ జీవితాన్ని వృద్ధిపరచండి ప్రవ్వా. మరొక దినము నుండైనా మేము అద్భుతములు చూచున్నట్లుగా మీరే మాకు సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, మీ మాట విని మీకు ప్రార్థిస్తూ మీ మార్గంలో నడిచే వారిమిగా, మీ యొద్ద నుండి శ్రేష్టమైనవి పొందుకునే వారిమిగా మేముండుటకు మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. మా ఆత్మీయ జీవితాన్ని హెచ్చించండి ప్రవ్వా. నూరంతలుగా మమ్మను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎంతో మంది బిడ్డలు పట్టుదలతో విసుగక నిత్యము ప్రార్థన చేస్తుండగా అయ్యా, ప్రార్థనలో పోరాడుతుండగా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆనాడు దేవా యాకోబు భక్తుడైతే నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కాని నిన్ను వెళ్ళనీయనని పట్టుదల కలిగి మొరపెడుతూ వచ్చాడు దేవా. అయ్యా, ఈ సమయాన మేమంతా మిమ్మల్ని బ్రతిమలాడుచున్నాం తండ్రి. అయ్యా, అలాంటి పట్టుదలతో కూడిన ప్రార్థన మేము కూడా చేసేలాగున మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. మా కుటుంబం కొరకు, వ్యక్తిగత జీవితం కొరకు, పిల్లల కొరకు, తల్లిదండ్రుల కొరకు, ఉద్యోగాల కొరకు, వ్యాపారాల కొరకు, మా భవిష్యత్తు కొరకు, ఆత్మీయ అభివృద్ధి కొరకు ప్రార్థించే భారమైన హృదయాన్ని మాకు దయచేయమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డలందరినీ ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే వివాహాలు జరగక బాధపడుచున్నారో అట్టి వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. వివాహం అన్ని విషయాలలో ఘనమైనదన్నారు ప్రవ్వా. అట్టి ఘనమైన వివాహం ఘనమైన వ్యక్తులతో ఘనముగా జరిగేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయచూపు దేవుడవు, కనికరించు వాడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. చిన్న బిడ్డలందరికీ మీ క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, స్కూల్స్ కి, ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని రక్షించండి, భద్రపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మాకు ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని శోధనలు వచ్చినప్పటికీ, శ్రమలు బాధల చేత మేము కృంగిపోతున్నప్పటికీ కూడా వాటి వైపు చూడకుండా మీ వైపే చూసే మనసును మాకు అనుగ్రహించండి తండ్రి. అయ్యా, మేము మా పరిస్థితులను బట్టి దుఃఖించకుండా, కృంగిపోకుండా, మనుషులను, లోకాన్ని, సమస్యలను, కష్టాలను, శోధనలను చూడకుండా అయ్యా మీ సహాయాన్ని కోరుకునే వారిమిగా, నిత్యము మీకు మొరపెట్టే వారిమిగా మమ్మను సిద్ధపరచండి దేవా. అయ్యా, మిమ్మును మాత్రమే గనపరిచే హృదయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మమ్మును ద్వేషించే వారిని, మా శత్రువులను, మా మీద లేనిపోని మాటలను పలికే వారిని, మమ్మను నిందించి అవమానపరిచే వారిని, మాకు హాని కలిగించాలని, మా అభివృద్ధిని ఎదుగుదలను ఆపాలని, మాకు నష్టాలను కలిగించాలని ప్రయత్నించే వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి హృదయాలను మీరు మార్చండి ప్రవ్వా. అయ్యా, మాకు మిత్రులుగా, మేలు చేసే వారిగా, మమ్మను సహాయం అడిగే వారిగా మీరే వారిని మార్చండి తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, కష్టాలను బట్టి, శ్రమలను, బాధలను బట్టి కన్నీరు కారుస్తున్న బిడ్డలను మీరు ఓదార్చండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి ప్రవ్వా. ప్రియుల దుఃఖాన్నంతటినీ తొలగించి గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా స్థితిని చూచి మమ్మను అసహించుకునేవారు, మమ్మను దూరం పెట్టేవారు, మాకు ముఖం చూపించని వారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అయ్యా, అట్టి వారందరి ఎదుట నీ బిడ్డలమైన మమ్ములను గనపరచండి తండ్రి, ఆశీర్వదించండి, అత్యున్నతంగా హెచ్చించండి. అయ్యా, మా స్థితిని మీరు బాగు చెయ్యండి దేవా. నీ బిడ్డలందరినీ ఉన్నత స్థలముల మీద నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎంతో మంది బిడ్డలు వారికి వచ్చిన శ్రమలను బట్టి, పరిస్థితులను బట్టి ఆత్మహత్య గతి అని బాధపడుచుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచన తలంపులను వారిలో నుంచి తొలగించండి తండ్రి. ప్రతి పరిస్థితిలో మీకే మొరపెట్టే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, మిమ్మునే దిక్కుగా చేసుకొని మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. సంతానం లేక బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. దయచేసి మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఉద్యోగాలు లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డల చదువులకు తగినట్లుగా చక్కటి జాబులను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఇంటర్వ్యూల కొరకు, పరీక్షల కొరకు సిద్ధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ప్రిపరేషన్లో తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో అనారోగ్య సమస్యలతో బాధపడే వారిని మీరు ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, దురాత్మ శక్తుల నుండి, అపవాది నుండి, సాతాను నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అయ్యా, ఈనాడు నీ బిడ్డలను అనేక ఆటంకాలకు గురి చేస్తే దురాత్మ శక్తులనన్నింటినీ యేసు నామంలో లయపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా. అయ్యా, నీ బిడ్డల బాధలను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న ప్రియుల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, నూరంతల ఫలములను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, యవ్వనస్తుల్ని, చిన్న బిడ్డలను, పెద్దవారిని, వృద్ధులను ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. నీ బిడ్డలైన వారందరికీ సుఖమైన క్షేమకరమైన నిద్రను అనుగ్రహించండి తండ్రి. ఎందరైతే చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సంపూర్ణంగా చెడు నుంచి రక్షించమని, నీతికి దాసులుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్షణ లేని వారికి రక్షణను అనుగ్రహించండి దేవా. రక్షించబడిన వారు ఆత్మీయంగా బలపడునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ సజీవులనుగా కాచి కాపాడమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.